ఈ రాకీ పౌర్ణానికి మనము ఇంట్లోనే చక్కగా స్వీట్లని తయారు చేసుకుందాము. చూడండి, ఈ స్వీట్ నేను బీట్రూట్తోని తయారు చేసిన. ఇంకా ఎక్కువ ఐటమ్స్ ఏమి పట్టవు. ఇంకా చక్కగా మనము బీట్రూట్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొన్ని జీడిపప్పులు ఇంకా మిక్సీ గిన్నెలో వేసుకొని, అట్లనే కొన్ని బాదం పప్పులను ఇంకా తీసుకుందాము. కొంచెం అంతా ఉప్పు వేసుకొని ఈ బీట్రూట్ ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు ఇంకా మెత్తగా ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయి పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో కొంచెం అంతా నెయ్యిని వేసుకుందాము. నెయ్యిని వేసుకొని నెయ్యిని కొంచెం కరిగించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్టుని వేసి ఇంకా చక్కగా కలుపుతూ వేయించుకుందాము. ఈ విధంగా ఇంకా కలుపుతూ వేయించుకోవాలి. బీట్రూట్ పేస్ట్ ఇంకా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ఒక గ్లాసు చిక్కటి పాలు పోసుకోవాలి. ఈ పాలను ఇంకా చక్కగా కలుపుతూ వేయించుకోవాలి. పాలు కొంచెం దగ్గర పడ్డ తర్వాత మనము తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని వేసుకొని ఇంకా చక్కగా బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం కరిగేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇంకా బెల్లం కరిగిపోయింది కదా, మనకు బెల్లం సరిపోదు అనుకుంటే కొంచెం తేనెని వేసుకోవచ్చు. ఇంకా మొత్తం బెల్లమే ఉంటే బెల్లమే వేసుకోవచ్చు. మా ఇంట్లో బెల్లం కొంచెమే ఉంది, అందుకని కొంచెం తేనె వేస్తున్నా నేను. ఇంకా తేనెని ఇంకా చక్కగా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇంకా ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత కొన్ని ఇలాచీలను ఇంకా మనము నల్లగొట్టుకొని వేసుకోవాలి. నేను ఇలాచీలు వేయడం మర్చిపోయినా. ఇలాచీలని నేను నల్లగొట్టి పక్కకు పెట్టి ఉంచిన, ఇంకా వీడియో చేసేటప్పుడు అయితే మర్చిపోయినా. ఇంకా వీడియో చేయడం అయిపోయిన తర్వాత నాకు గుర్తుకొచ్చింది. ఇప్పుడు కొంచెం నెయ్యి చేతులకు రాసుకొని మనం కొంచెం కొంచెం తీసుకొని ముద్దలుగా చేసుకోవాలి. ఇంకా మనకు నచ్చిన షేప్లో ఇంకా ఏ విధంగా అంటే ఆ విధంగా మనం తయారు చేసుకోవచ్చు. ఇంకా మొత్తం అంతా మనము ముద్దలుగా తయారు చేసుకున్న తర్వాత కొంచెం కుడకపొడి తీసుకొని కుడకపొడిలో వేసి మనం అటు ఇటు దొర్లించుకున్నామంటే ఇంకా చక్కగా కలర్ఫుల్గా రెడీ అవుతాయి. లేదంటే మనం ఇంకా గసాలు ఇంకా వాడుకోవచ్చు. దీనిపైన మనము డెకరేషన్ కోసము గసాలని కొంచెం నేతిలో వేయించుకొని ఇంకా దీనిపైన మనం డెకరేషన్ కోసం ఇంకా చల్లుకున్నామంటే చాలా కలర్ఫుల్గా కనబడుతుంది. మన ఇంట్లో ఇంకా బెల్లము తేనె లేకున్నా కానీ చక్కెరతో ఇంకా చక్కగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇంకా ఈ విధంగా మనము ఇంట్లోనే హెల్తీగా ఇంకా టేస్టీగా స్వీట్లు ఈ రకంగా తయారు చేసుకోవచ్చు. జీడిపప్పు బాదం పప్పు లేకున్నా మనము వట్టి బీట్రూట్తో ఇంకా చేసుకోవచ్చు. ఈ రకంగా మనము క్యారెట్తో ఇంకా చేసుకోవచ్చు. ఈ స్వీట్ ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈజీ రెసిపీ, ఇంకా ఎక్కువ ఐటమ్స్ అయితే ఏమీ పట్టవు. ఇంకా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.